ఏమిటన్నా ఇది?
కాకి కాల్చి పారేశాను. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలకూడదుగా మరి.
వాళ్ళకి మనకి అంత విరోధమని పాపం ఈ కాకి ఏం తెలుసు నాన్న?
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు నిప్పే కదమ్మా, ఊరుకుంటదా? కాలుతుంది మరి.
మన ఇంటి మీద కాకి వాళ్ళ ఇంటి మీద వాలిందని కాల్చేశాడు రుద్రయ్య. తుపాకి వాడికే కాదు నాకు కూడా ఉంది.
తొందరపడకు బాబు, వాడు అసలే మంచి మనిషి కాడు. సత్యంబాబు చాలా మంచాడు.
మనిషి మంచోడే, గుణమే గుడిసేటిది.
చాలండి, ఏమిటా మాటలు? ఏదో కుర్రతనం, ఇంట్లో చెప్పే పెద్దవాళ్ళేక అతను తొందరపడ్డాడే అనుకోండి.
కుర్రతనం గనకే వాత కొంచెం లోతుగా పడాలి. మానయ్యా కొంగుద్దా మరి, మొక్కగా ఉన్నప్పుడే వంచాలి.
సరే సర్లేండి.
నువ్వు నోరు ముయ్యవే, ఈ ఏళ ఆడంతో నా అంతో తేలిపోవాలి.
అవునరా, ఆయనంతో మనంతో ఈ దెబ్బతో తేలాల్సిందే.
అవునంతే, కాటుకు చెప్పు దెబ్బే ముందురా అంతే.
రేయ్, రుద్రయ్య గారి పెంపుడు కోడి.
వేసేయమంటాయండి.
ఆహాహ భోజనంబు వింతైన వంటకంబు కయ్యాల వారి కోడి అయ్యింది భలే రోస్టు.
నారిగా రా. పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటావబ్బా? అవును రోయ్, మన మినిస్టర్ గారు పంపించి ఉంటాడు. మొన్న ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు డిన్నర్కి పిలిచాడు. ఆ మాటల్లో ఊరికే అన్నాను మా కోడికి జీడిపప్పు ఇష్టం అని. అంతే, మోరు నుంచి బెస్ట్ క్వాలిటీ తెప్పించి పంపిస్తాను అన్నాడు. ఆ ఎందుకయ్యా అన్నాను. అంటే వింటాడా? మనం అంటే అంతిది. పాపం స్నేహానికి ప్రాణం ఇచ్చేస్తాడ్రా.
దూరంగా పెట్ట. ఏమిటి
ఏమిట్రా ఇది?
బొచ్చు బాబు, కోడి బొచ్చు.
మన కోడి బొచ్చులాగే ఉందేమిట్రా?
ఏమిటినానా ఇది?
కనపడ్డంలా బొచ్చు, కోడి బొచ్చు, మన కోడి బొచ్చే. కోడినాడు కూరండుకు తినేసి బొచ్చు మనకు పార్సిల్ చేసి పంపాడు, రిజిస్టర్ పార్సిల్.
ఎవరండి?
ఇంకెవడో ఆ సత్తిగాడే. పొగరెక్కిపోయి.
కళ్ళు పొరలగమ్మిని.
అవును, నువ్వు కాకిని కాలిస్తే అతను కోడిని చంపాడు.
కాకి గాల్లో ఎగిరేది ఈడు అబ్బగాడి సొమ్మ. ఈ కోడి నాది. జీడిపప్పు బాదం పిస్తా పెట్టి నా ప్రాణంతో సమానంగా పెంచుకున్నాను. ఎందుకు లేని ఊరుకుంటుంటే ఈ కుర్నాయాలకు అలుసైపోయాను. యువజన సంఘం ఒకటి పెట్టి అచ్చోసిన ఆంబోతుల్లాగా ఈదుల్లో పడి దోసుకు తింటున్నారు.
వాళ్ళేం దోచుకు తింటలేదు, ఊర్ని బాగు చేస్తున్నారు. పంచాయతీ ప్రెసిడెంట్ గా ఉన్ననాళ్ళు నువ్వేం చేశావు? సత్యంబాబు ప్రెసిడెంట్ అయ్యాక ఈ నాలుగైదేళ్లలో హై స్కూల్ కట్టించాడు, లైబ్రరీ పెట్టించాడు, ఊరికి కరెంటు తెప్పించాడు, హరిజనులకు ఇళ్లు కట్టించాడు.
అదాడి తాతగారి ముల్లె గవర్నమెంట్ డబ్బు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది.
ఆ పనే నువ్వు చేయించలేకపోయావే.
నేను చేయవలసిందేదో మా పెద్దోళ్ళు ఎప్పుడో చేసేశారు. మా తాత గుడి కట్టించాడు, మా నాయన ధర్మసత్రం కట్టించాడు. దాన ధర్మాలు ఆళ్ళు చేసి నేను చేస్తే ఇల్లు ఒళ్ళు గొల్లై నువ్వు నేను చెప్ప చేత పట్టుకు పోవాలా. త్యాగాలకు కూడా ఒక లిమిట్ ఉండొద్దేంటి?
ఏమిటి మీరు చేసిన త్యాగం? ఉన్న ఆస్తి ఆదాయం చాలకనా? ఎందుకు మీకు ఆ దొంగసారా వ్యాపారం?
పబ్లిక్ గా చేస్తే గవర్నమెంట్ ఊరుకుంటదేంటి? బొక్కలోకి దోస్తది.
అందుకని ధర్మసత్రం మామయ్య గారు కట్టిస్తే దాన్ని మీరు గోడౌన్ చేసి అద్దెలకిస్తున్నారు. ఇదేగా మీరు చేసిన త్యాగం?
ఆ ఏంటున్నావంట్రా? ఇది వరస. హోమ్ డిపార్ట్మెంట్ లోనే మనకు అపోజిషన్. పతివ్రతలు. మొగుడంటే భక్తే, కానీ ఓటు మాత్రం అపోజిషన్ పార్టీ వారికి వేస్తారు. వెనకటికి పురాణ కాలంలో కూడా రావణాసురుడు, మైరావణుడు, హిరణ్యకశిపుడు ఆళ్ళ పెళ్ళాలు కూడా ఇంతే. పాద పూజలు మొగుడికి, ప్రసాదాలు ఎగస్ పార్టీ వాళ్ళకి. పతివ్రతలు.
అయ్యగారు అయ్యగారు
అమ్మో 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 అమ్మో, నీ డ్యాన్స్ చూసిన కాడి నుంచి నాకు మా చెడ్డ మూడు వచ్చేసిందే. మరి ఏంటో అనుకున్నా, నువ్వు దొంగ మొక్కవి.
ఏమిటిది?
ఏమున్నది, నీ అన్నం పెట్రోమాక్స్ లైట్ లాగా వెలిగిపోతున్నది.
Sir post.
ఇది
ఏంటది?
పార్సల్ అండి.
రిజిస్ట్రీ కాదు కదా?
కాదండి.
మంత్రి గారు పంపించుంటారు. జీడిపప్పు అయి ఉండదండి.
జీడిపప్పు కోడిబొచ్చో ఎవరికి తెలుసు? ఎందుకైనా మంచిది ఆ ఫ్యాన్ ఆఫ్ చేయి, కొంచెం దూరంగా పెట్టిప్పు.
అమ్మో అమ్మో, అక్కయ్య గారు, అక్కయ్య గారు, అవి ఏమీ లేదు, బావగారి రాసనేం.
ఏమిటే? ఏం సుబ్బమ్మ? సుబ్బమ్మ ఎలా ఇచ్చే? సుబ్బమ్మ ఏవే సుబ్బమ్మ ఎలా ఇచ్చే?
నేను
ఎలా ఇచ్చే? దాన్ని ఎలా మాలై నిన్ను
అత్తయ్య గారు.
ఇలా.
ఏమి లేదు బావగారి రాసలేవు.
ఏంటి అలా తిట్టుకుంటున్నా? ఇది పతివ్రతలు చూసి ఫోటో కాదు.
రే రుద్రం, ఆ కాగితాలు చించేస్తే పోవురా. ఇదిగో ఈ తీసుకెళ్ళి మీ ఇంట్లో ఫోటో కట్టించుకోరా. ఏ సినిమాలో ఏమైనా ఛాన్స్ వస్తుందేమో ట్రై చేయి.
అసలు మన పెళ్లి జరగాలందా నీకు?
అసలు నీకెందుకు వచ్చింది అనుమానం?
లేకపోతే ఏమిటి అల్లరి? మా నాన్న మీదకి ఎందుకలా ఒంటికాల మీద లేస్తావు? ఊరు నిండా ఆ పోస్టర్లు ఏమిటి?
పోస్టర్లకి మన పెళ్లికి సంబంధం ఏమిటి?
నువ్వు ఇలా అల్లరి చేస్తే మా నాన్న మన పెళ్లికి ఒప్పుకుంటాడా?
ఏమిటి మధ్య ఆయన ఒప్పుకునేది? నన్ను చేసుకునేది నువ్వు, నిన్ను చేసుకునేది నేను.
అయితే పెద్దవాళ్ళ అంగీకారం అక్కర్లేదా?
అనవసరం. కాదు కూడదంటే నేను ఎత్తుకుపోయి మరీ పెళ్లి చేసుకుంటాను.
అదేనా మర్యాద?
ఏ తప్పే ఉంది. అల్లాడు శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని ఎత్తుకుపోలా? అడ్డు వచ్చిన అన్న రుక్మి తల కొరిగించాడు. అలాగే మీ నాన్నగారికి కూడా తగిన శాస్తి చేస్తాను.
ఏమిటి బావా నీ మొండితనం? మన పెళ్లి జరిగే వరకైనా మా నాన్నతో కాస్త మంచితనంగా ఉండొచ్చుగా.
సరే, ఆయన చేసే పాడు పనులన్నీ మానవని చెప్పు.
నా మాట వింటాడేమిటి?
అయితే నేను చేసే పనులు మాత్రం నేను మాంతానేమిటి?
అయితే మన పెళ్లి జరిగేది ఎప్పుడు?
ఎప్పుడేంటి, పెళ్లి ఈ వైశాఖ మాసంలో జరిగి తీరాల్సిందే.
చిత్తం, దానికి అభ్యంతరంగా ఉంది. తమతో వియ్యవందడానికి వారు మనసారా ఇష్టపడ్డారు. అబ్బాయి అమ్మాయి జాతకాలు కూడా చూశాను, చాలా వరకు కలిశాయి.
కలవకపోయినా కాస్త అడ్జస్ట్మెంట్ చేసి కలిపేవయ్యా, నీ చేతిలో పనేగా.
నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్లి చేసుకోను.
అదేమిటమ్మా, సంబంధం ఎవరో ఏమిటో తెలుసుకోకుండానే?
ఎవరైనా సరే నేను చేసుకోను. నేను సత్యం బావనే చేసుకుంటాను.
సత్యాన్నా? అది జరిగే పనేనా? అతనుకు మీ నాన్నకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఆయన ఒప్పుకుంటారా?
ఒప్పుకోకపోతే అసలు నేను పెళ్ళే చేసుకోను.
అలా అంటే ఎలా తల్లి?
అమ్మా, పెద్ద తల్లివి, కన్న తల్లివి, నీకంటే నా మనసు ఎవరు అర్థం చేసుకోగలరు? ఆ రోజు మంటల్లో నుంచి బావ నన్ను కాపాడినప్పుడే నా తనువు మనసు సర్వం ఆయనకే అంకితం అయిపోయినాయి. ఈ జన్మకు ఆయనే నా భర్త. ఆయనతో పెళ్లి జరగని నాడు ఈ శరీరం ఖాళీ బూడిదవ్వాల్సిందే.
కానీ పెళ్లి మాత్రం వైశాఖ మాసంలో జరిగి తీరాల్సిందే.
ఓ తప్పకుండాను. మరి నాకు సెలవండి.
సుఖం
ఏమిటండి ఏదో సంబంధాలు మాట్లాడుతున్నట్టున్నారు? ఎవరికి?
నాకే. ఏం నీకనుకున్నావా?
చాలండి మీ సరసం.
లేకపోతే వయసు వచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకుని సంబంధం ఎవరికి అని అడుగుతున్నావు, నీకు అసలు బుద్ధి ఉన్నదా?
అందుకే చెబుదామని వచ్చాను. సావిత్రి ఈ సంబంధం చేసుకోదట.
ఏమి
దానికి ఇష్టం లేదట.
దానికి ఇష్టం లేదా? నీకు ఇష్టం లేక దాని మీద పెడుతున్నావా?
నాకే ఇష్టం లేదు.
ఈ సంబంధం ఇష్టం లేదా? అసలు పెళ్ళే చేసుకోవా?
చేసుకుంటాను, సత్యంభావనే చేసుకుంటాను.
ఓహో అదా. ఏంటి ఆళ్ళు అంత స్పెషల్ క్వాలిటీ?
నేను అతన్ని ప్రేమించాను.
ఓ అంతే కదా, అంతకు మించి ఏమీ అడ్వాన్స్ అవ్వలేదు కదా. పర్వాలేదులే, ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నా పతివ్రత క్వాలిటీకి ఏం భంగం ఉండదు.
అసంభవం. చావనైనా చస్తాను గాని సత్యంభావం తప్ప మరొకరిని చేసుకోను.
ఆగాగు, అంత ఆవేశపడమోక. దీనికి సావు బతుకుల దాకా ఎందుకు? సమస్యల్ని శాంతియుతంగా పరిష్కారం చేసుకోవాలా. ప్రేమించినోడ్నే పెళ్లి చేసుకోవాలన్న ఫిలాసఫీని ఒప్పుకున్నా ఇందులో చిన్న లిటిగేషన్ ఉంది.
ఏమిటది?
నేను తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటే ఆ నీ ఒక్కదానికే మొగుడు. ఆ సత్తిగాన్ని చేసుకున్నావు అనుకో, ఆ నీకు నాకు కూడా మొగుడైపోతాడు. నేనే మీ అమ్మక మొగుణ్ణి, నాకింకో మొగుడా?
చాలండి వేళాకోళం.
ఏలాకోళం కాదు, యమ సీరియస్ గా చెప్తున్నాను. ఏం గొంతు చించుకుని అరిసి గంతులే లేదనా? అది మన ఫిలాసఫీ కాదు, మనదంతా శాంతియుత పరిష్కారం. అసలు నా ఫిలాసఫీయే నీకు అర్థం కాలేదు. అదంటే ఏదో చిన్నతనం, చెత్త చెత్త సినిమాలు చూసి సీరియల్ కథలు చదివి అది అట్ట మాట్లాడుతున్నది. ఇన్నాళ్ళు కాపురం చేసి నీకెట్టా బుద్ధి లేకపోయింది? మన లైఫ్ లో అనుకున్న దానికి అబ్జెక్షను అప్పీలు ఉన్నదేటి? మక్కలు ఎరగొట్టి కాళ్ళు చేతులు కట్టి పీటల మీద కూర్చోబెట్టి తాళి కట్టించేయగలను. ఆ పాటి ఆడపిల్లకు కూడా పెళ్లి చేయలేని ఎదవని కాదు.